హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇరవై ఏళ్ళు నిండిన మహిళలకు తీపి కబురు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధి, స్వయం సమర్థతకు బలమైన బాటలు వేసేందుకు మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లాలో మొదటి దశగా పూర్తిగా మహిళల చేత నడపబడే పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయనుంది. మహిళా శక్తి పథకం కింద ఈ ప్రాజెక్టును చేపట్టి మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు నిర్వహించనున్నారు. ఇందుకోసం ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్తో ఇరవై సంవత్సరాల ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఒక్కో బంక్ ఏర్పాటుకు సుమారు రెండు కోట్ల వ్యయ అంచనా వేయబడింది. ఈ పెట్రోల్ బంకుల ద్వారా జిల్లా మహిళలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ప్రతి బంకులో పదిహేను నుండి ఇరవై మంది మహిళలు షిఫ్ట్లలో పనిచేయనున్నారు. పదో తరగతి లేదా ఇంటర్మీడియట్ పాస్ అయిన మహిళలకు ఫ్యూయల్ నింపడం, క్యాషియర్ బాధ్యతలు అప్పగించనుండగా, డిగ్రీ పాస్ అయిన మహిళలు మేనేజర్ పోస్టులు ఎంపిక చేయనున్నారు. ఇప్పటికే ఎంపికైన మహిళలకు శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. ఇది మహిళలకు తన కాళ్ళపై తాను నిలబడి జీవనం సాగించేందుకు సరైన వేదిక నిలవనుంది. ఈ వినూత్న కార్యక్రమం మహిళల ఆర్థిక స్థితిని మాత్రమే కాక వారి సామాజిక ప్రతిష్టతను కూడా పెంపొందించనుంది. మహిళల సంప్రదాయ ఉపాధి మార్గాలకే పరిమితం కాకుండా ఆధునిక రంగాల్లో తమ స్థానాన్ని సాధించగలగారని నమ్మకాన్ని ఈ కార్యక్రమం కలిగిస్తుంది. సంగారెడ్డి జిల్లాలో ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు బంకుల ఏర్పాటు పనులు వేగంగా సాగుతుండగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మహిళా సాధికారత కోసం ఈ తొలి అడుగు భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు ద్వారంగా మారనుంది.